Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులారా, మీ అందరికీ దేవుని యొక్క అభిషేకం ప్రత్యక్షమగునుగాక. దేవుని యొక్క ఆత్మ ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని, ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి దిగివస్తా ఉన్నాడు. దేవుని యొక్క అభిషేకం మీ పైకి విడుదల కావస్తుంది. ఆనందం, ఆశీర్వాదం మీ పైకి దిగివస్తా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మీ లోపలికి వచ్చినప్పుడు చాలా కార్యాలు మీరు చూడబోతున్నారు. రోగాలు, వ్యాధులు మిమ్మల్ని విడిచిపోతున్నాయి. చేతబడి శక్తులు విడిచిపోతున్నాయి. అంధకార శక్తులు మిమ్మల్ని వదిలిపోతున్నాయి. హల్లెలూయా. రోటరలి బేరియు రిధికార సధరియనందరవే. దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని దర్శిస్తున్నాడా. ఆత్మ జీవం మీ లోపలికి విడుదల కావస్తుంది. రోటలి భీరు రిధికార జంద షదర వెట్రి క్లేట్రు కోద సదరవే. Thank you master. Hallelujah, hallelujah. Russia క్లందరవే. దేవుని యొక్క ఆత్మ మేఘం వలె ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి దిగి వస్తా ఉన్నాడా. క్లొండ్రిషరై ధార్యనందర శకందరవే. సహోదరి ధనలక్ష్మి దేవునితో మాట్లాడుతున్నాడు. ధనలక్ష్మి, ఇదిగో నీ యొక్క కుమార్తెకు వయసు ఎక్కువైపోతుంది, వివాహము కావడం లేదని దిగులుతో ఉన్నావు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నీ కుమార్తెకు త్వరలోనే వివాహం జరుగుతుంది, దిగులు పడకు ధనలక్ష్మి. క్రౌట్రలి బ్యూరి ధీరానందర శకాంద సధరవే. సహోదరి సువార్తరాణి దేవునితో మాట్లాడుతున్నాడు. సువార్తరాణి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. దేవుని పనిలో నువ్వు వెనుకబడిపోతున్నావు. దేవుని కొరకైన ఆసక్తి నీకు తగ్గిపోయింది. ఇదిగో ప్రభువు నిన్ను బలపరుస్తున్నాడు, మళ్ళీ నీకు పిలుపునిస్తున్నాడు. ఆయన మహిమ కొరకు నీవు ఉపయోగపడాలి. ఆయన సువార్త కొరకు నీవు ఉపయోగపడాలి. నీ ధనాన్ని దేవుని మహిమ కొరకు ఖర్చు చేయాలి. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో దేవుని యొక్క కార్యాలు నువ్వు చూడబోతున్నావు. రిక్ల ట్రైజూరి కమార జంద్రటల్ ఎరుదీరియన్ అందశకరవే. సహోదరి భాష్య దేవునితో మాట్లాడుతున్నాడు. ఉద్యోగం లేక బాధపడుతున్నావు, దేవుడు నీకు మంచి ఉద్యోగాన్ని అనుగ్రహిస్తున్నాడా. దిగులు పడకో. దేవుని కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. దేవుని శక్తి నీపైకి విడుదలవుతుంది. ధైర్యం కలిగిండు. షెరిబిలే ట్రూటాకర్ యనంద్రద ట్రిలియోరి ధిరియనంద రకురద శకరవే. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క ఆత్మ కృమ్మరించబడునుగాక. ఆమేన్. అద్భుతాలు జరుగునుగాక. దేవుని ఆత్మ కార్యాలు జరుగునుగాక. దేవుని యొక్క అభిషేకం విడుదలగునుగాక. Thank you master. Hallelujah. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి అద్భుతాలు చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ ఏ విధంగా సంచారం చేస్తూ ఉన్నారో, దేవుడు ఏ విధముగా కార్యాలు జరిగిస్తున్నారో చూస్తున్నారు కదా. మహత్తరమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడా. Amen. Praise the Lord. Hallelujah, hallelujah. ఒక అద్భుత కార్యాన్ని, అద్భుత సాక్ష్యాన్ని మీ ముందుంచుచున్నాను. భువనగిరి సామ్యల్ దైవజనులైన సియోన్ రాజు గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మా మామయ్య గారు heart problem, liver problem, kidneys ప్రాబ్లంతో హాస్పిటల్లో అడ్మిట్ అయి కోమాలోనికి వెళ్ళిపోయారు. డాక్టర్సు వెంటిలేటర్స్ మీద మామయ్య గారిని పెట్టారు. డాక్టర్సు తేల్చి చెప్పేశారు, మీ మామయ్య ఇంకా బ్రతకడు అని. మేము ఏడుస్తున్న సందర్భంలో ఒకరోజు మీ వర్తమానము టీవీలో రావడం చూశాం. వెంటనే మీకు ఫోన్ చేశాం. ప్రార్థన చేశారు మీరు. ప్రార్థన చేసి ఈ కుమారుడు చావడు, దేవుడు బ్రతికిస్తున్నాడు అని చెప్పారు. మీరు చెప్పినట్లుగానే మీ ప్రార్థన తర్వాత మా మామయ్య బ్రతికాడు. సంపూర్ణ ఆరోగ్యవంతుడై తిరిగి లేచాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కోమాలోనికి వెళ్ళిపోయిన వ్యక్తి, మరణానికి దగ్గరైపోయిన వ్యక్తి, దేవుని యొక్క అద్భుతమైన ఆత్మ ద్వారా తిరిగి బ్రతికాడు. డాక్టర్స్ చేతులెత్తేశారు, దేవుడు ఎత్తిన చేతుల్ని దించేశాడా. Praise the lord, హల్లెలూయా. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆమేన్. ఈ భూమి మీద మనలను అద్భుతాలతో నడిపించే దేవుడు. ఆమేన్. మీ జీవితాలలో కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే దిగులు పడాల్సిన పని లేదు. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. దేవుడు మీ పట్ల మహత్తరమైన కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్. తప్పకుండా దేవుడు మీకు విడుదల కలిగించబోతున్నాడు. ఫోన్ కలవదు, కొన్ని వేల మంది కాల్ చేస్తూ ఉంటారు కనుక తర్వాత అయినా సరే కాల్ చేయండి. కాల్ కలిసింది అంటే దేవుడు మీ సమస్య నుండి విడుదల చేశాడు అని అర్థం. ఖచ్చితంగా మిమ్మును విడిపించబోతున్నాడు. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వర్తమానానికి వెళ్దాం. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న అద్భుతమైన వర్తమానం, మీరు భూలోకములో ఉంటున్న పరలోకవాసులు. భూలోకవాసులు కాదు, మీరు పరలోకవాసులు. ఆమేన్, హల్లెలూయా. మీరు పరలోకవాసులు, కానీ భూమి మీద ఉంటున్నారు. వాక్యాన్ని చూద్దాం. ఎస్, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాం. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకం మిమ్మును ద్వేషించుచున్నది. Praise the lord, హల్లెలూయా. లోకము మిమ్మును ఎందుకు ద్వేషిస్తుంది? లోకానికి మీకు ఎందుకు పడడం లేదు? లోకములో బ్రతుకుతున్నారు కానీ లోకములో సంతోషము లేదు మీకు. ఎందుకు అంటే ఫైట్ జరుగుతుంది, ప్రతిరోజు యుద్ధము జరుగుతుంది. శరీర కార్యాలతో యుద్ధము జరుగుతుంది, శరీరులతో యుద్ధము జరుగుతుంది, శరీర సంబంధులతో యుద్ధము జరుగుతుంది. ఈ లోకములో ఎటు చూసినా ఫైట్ జరుగుతుంది. ఎందుకో తెలుసా? లోకం మనల్ని ద్వేషిస్తుంది. ఎందుకో తెలుసా? మనం ఈ లోక సంబంధులం కాదు, మనం పరలోక సంబంధులం.
నీవు ఈ లోక సంబంధివి కానప్పుడు ఈ లోకముతో సాంగత్యం ఎందుకు నీకు? నువ్వు ఈ లోక సంబంధివి కాదు అని నువ్వు గ్రహించలేకపోతున్నావు ఎందుకు? నీవు క్రీస్తులో ఉంటే, క్రీస్తు బిడ్డవైతే, యేసు రక్తము చేత కడగబడి ఉంటే నీవు క్రీస్తు సంబంధివి గాని లోక సంబంధివి కాదు. నీవు ఈ లోక సంబంధివి కాదు, పరలోక సంబంధివి. నీవు పరలోకవాసివి. అంటే ఈ భూమి మీదకొచ్చి నీ డ్యూటీ ఏంటో తెలుసా నీకు? ఈ భూమి మీద నువ్వు బ్రతకాల్సిన పనేంటో తెలుసా? అసలు దేని కొరకు బ్రతకాలని ఉన్నావు? ఎందుకు బ్రతకాలని చూసుకుంటున్నావు? ఈ భూమి మీద నీ ఆలోచన విధానం ఏమైంది? నువ్వు పరలోక సంబంధివని ఎందుకు గ్రహించలేకపోతున్నావు? యేసు రక్తం నీలో ప్రవహిస్తే నువ్వు పరలోక సంబంధివని గ్రహించాలి. దేవుని ఆత్మ నీ మీదకు దిగివస్తే నువ్వు పరలోక సంబంధివని గ్రహించాలి. దేవుని యొక్క, క్రీస్తు యొక్క ఆత్మ నీ మీద పని చేస్తూ ఉంటే నీవు ఈ లోక సంబంధివి కాదు. ఈ లోక సంబంధివి కానప్పుడు ఈ లోకముతో నీకు సాంగత్యం ఎందుకు? ఈ లోకపు డబ్బు మీద ఆరాటం ఎందుకు? ఈ లోకపు కార్యాల మీద ఎందుకు ఆశ? శరీర కార్యాల మీద ఎందుకు ఆశ? శరీర కోరికల మీద ఎందుకు ఆశ? ఎందుకు బ్రతుకుతున్నావో తెలుస్తుందా నీకు? దేవుని కొరకు బ్రతకాల్సిన నీవు, దేవుని కొరకు జీవించాల్సిన నీవు, దేవుని కొరకు పుట్టిన నీవు, దేవుని వలనే పుట్టిన నీవు నీకోసం బ్రతుకుతున్నానని ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకు నీ వారి కోసం బ్రతుకుతున్నానని ఎందుకు అనుకుంటున్నావు? నీ కోసం, నీ పిల్లల కోసం, నీ వారి కోసం, నీ బంధువుల కోసం, నీ జనాంగం కోసం బ్రతకాలని ఎందుకు అనుకుంటున్నావు? అసలు నీ డ్యూటీ అది కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి ఒక ఇంటిలో వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా ఆయనకు ఒక శిష్యుడు వచ్చి చెప్తున్నారు, అయ్యా అమ్మ వచ్చారు, అమ్మగారు మీ అమ్మ వచ్చారు, మీ తల్లి వచ్చారు, బయట వేచి ఉన్నారు, మీ సహోదరుడు కూడా వచ్చారు, బయట ఉన్నారయ్యా అని చెప్తే ప్రభు ఏమన్నారో తెలుసా? నా తల్లి ఎవరు? నా సహోదరుడు ఎవరు? ఇదిగో ఇక్కడ దేవుని యొక్క చిత్తాన్ని చేయుచున్నారు కదా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు కదా, దేవుని రాజ్యపు పనిలో ఉన్న వీరే దేవుని యొక్క చిత్తాన్ని చేయువారే నా తల్లి నా సహోదరుడు తప్ప ఈ లోకములో నా బ్లడ్ని, ఈ లోకములో రక్త సంబంధాలను పెంచుకొని చూపిస్తున్న వారు కాదు. Praise the lord, hallelujah. ఎందుకు క్రీస్తు కొరకైన బ్రతకాల్సిన మీ జీవితాల్ని శరీరులకు ఎందుకు అప్పగించేసుకుంటున్నారు? క్రీస్తు కొరకు బ్రతకాల్సిన నీవు, క్రీస్తు సంబంధిగా ఉండాల్సిన నీవు ఎందుకు మీ జీవితాలను ఈ లోకపు మనుషులకు అప్పగించేసుకుంటున్నారు? భార్యకని, భర్తకని, పిల్లల కోసమని, తల్లిదండ్రుల కోసమని, ప్రియురాలు కోసమని, ప్రియుడు కోసమని బ్రతుకులను పాడు చేసుకుంటున్నారు. ఎందుకు? దేవుని ఆత్మ ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని ఆత్మ ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. మీ జీవితాలను వ్యర్థం చేసుకోవద్దు. మీరు పరలోకవాసులు, మీరు లోక సంబంధులు కాదు. అందుకే ప్రతిరోజు మీకు యుద్ధము జరుగుతుంది భూమి మీద. ఎస్, యుద్ధములో గెలవండి. అపజయం పాలవద్దు, అపజయం పాలవద్దు. విజయం వైపునకు మీ కన్నులు సారించుడే. విజయం వైపునకు మీ హృదయాన్ని కేంద్రీకరించుడే. Praise the lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పద్నాలుగో వచనం. అక్కడ ఏమని వ్రాయబడి ఉందో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేయుచు పలుకుతున్న మాటలవి. నేను లోక సంబంధిని కానట్టు నా శిష్యులు, నాకు అప్పగించబడిన శిష్యులు కూడా లోక సంబంధులు కారు. వారు లోక సంబంధులు కారు. మీరు కూడా లోక సంబంధులు కారు. ఎందుకు ఈ లోకపు కార్యకలాపాల్లో మునిగిపోతారు? ఎందుకు ఈ లోకపు గొడవలలో కలిసిపోతున్నారు? ఎందుకు ఐహిక విచారములు అన్నీ నీ గుండెలలోనికి, నీ మనసులోనికి, నీ జీవితంలోనికి తెచ్చేసుకుంటున్నారు? ఎందుకు లోకముతో కలిసిపోతున్నారు? ఎందుకు లోకములో నిమగ్నమైపోతున్నారు? ఎందుకు లోకం కోసం బ్రతుకుతున్నారు? మీరు లోక సంబంధులు కాదు, లోకానికి వేరుగా ఉండాలి. అలాగని నీ పొరుగువారితో కలిసి బ్రతకొద్దని కాదు.
అలాగైతే యేసుక్రీస్తు ప్రభువారు పాపుల కోసం ఈ భూమి మీదకు వచ్చేవాడు కాదు. ఆయన పాపులను ప్రేమించాడు, కానీ పాపము చేయలేదు. Praise the lord. నీవు లోకంలో బ్రతకాలి, కానీ లోకం కోసం కాదు. నీవు నీ బంధువులతో బ్రతకాలి, కానీ బంధువుల కోసం కాదు. నీవు నీ పిల్లల కోసం బ్రతకాలి, కానీ పిల్లల కోసమే నీ జీవితం కాదు. పిల్లల కోసం పుట్టలేదు నువ్వు. నీ పిల్లల కోసం బ్రతకటానికి రాలేదు నువ్వు ఈ భూమి మీదకి. అది ఒక జస్ట్ ఒక బాధ్యత మాత్రమే. ఆ బాధ్యతను క్రీస్తు సేవలో నుంచి వహించాలి. దేవుని కొరకు బ్రతుకుతూ బాధ్యతను వహించాలి. దేవుని కొరకు జీవిస్తూ దేవుని యొక్క మహిమను లోకానికి చాటుతూ నీ కుటుంబాన్ని చూసుకోవాలి, నీ పిల్లల్ని చూసుకోవాలి, నీ భార్యను చూసుకోవాలి, నీ భర్తను చూసుకోవాలి, నీ ఉద్యోగాన్ని చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ నైంటీ నైన్ పర్సెంట్ దేవుని కొరకు బ్రతకాలి. వన్ పర్సెంట్ మాత్రమే ఈ భూమి మీద బాధ్యతలు వహించుకునేది. మనం బ్రతకాల్సింది దేవుని కొరకు మాత్రమే. హల్లెలూయా. దేవుని కొరకు పరిశుద్ధంగా ఉండాలి. దేవుని కొరకు పాపము చేయొద్దు. దేవుని కొరకు లోకముతో సాంగత్యాలొద్దు. దేవుని కొరకు నీవు బ్రతకాలనుకుంటే లోకముతో స్నేహము చేయొద్దు. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమా పన్నెండు రెండు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో చూద్దాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి. బా, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. నీ పక్కోడొచ్చి చెప్తా ఉంటాడు, నీ పిల్లకు వయసు అయిపోతుంది, పెళ్లి చెయ్యవా? నీవు దేవునిని నమ్ముకున్నావు, నీకు ఇంకా ఉద్యోగము రాలేదా? నీ పిల్లకు పెళ్ళయింది గాని ఇంకా పిల్లలు లేరా? ఇలాంటి మాటలతో మనల్ని గుచ్చటానికి లోకము చూస్తా ఉంటది. వారికి లోక మర్యాద ఏంటంటే టైం అయ్వుగానే, వయసు రాగానే పెళ్లి చేసేయాలి, అది వాళ్ళ మర్యాద.
ఇంకా ఏమిటి? ఇంటిలో దిగేటప్పుడు కొన్ని లోక మర్యాదలు పాటించాలి, అది వారి మర్యాద. ఇంటిలో నుండి బయటకు వచ్చేటప్పుడు కొన్ని మర్యాదలుంటాయి వారికి. పసుపులు, కుంకాలు, ఈ లోకపు మర్యాదలు, కొబ్బరికాయలు ఇవి వాడుకుంటూ ఆ మర్యాదలను వారు అనుసరిస్తూ బ్రతుకుతున్నారు. ఆ మర్యాదలు అమర్యాదలు. Praise the Lord, హల్లెలూయా. అవి దేవునికి నచ్చని మర్యాదలు. వాటిలో నువ్వు బ్రతకాలనుకుంటే దేవుని సంతోష పెట్టలేవు. వాటిలో నువ్వు కలిసిపోతే దేవుని సంతోష పెట్టలేవు. వాటిలో మునిగిపోతే దేవుని కొరకు బ్రతకలేవు. హల్లెలూయా. రిటెలే బేర్యురి కమ సందరవే. మీరు లోక సంబంధులు కారు, దేవుని సంబంధులు. మీరు లోకవాసులు కారు, పరలోకవాసులు. మనది రాజ్యము కాదు, మనది పరలోక రాజ్యం. హల్లెలూయా. రిష మెలియుడిరి కృధ్యార హసధాదరాభీకర. మనం పరలోకవాసులం. పరలోకవాసులం కాబట్టి ఈ భూమి మీదే పరలోకవాసులుగా బ్రతకాలి తప్ప భూలోకవాసుల్లాగా కలిసిపోయి భూలోకవాసుల్లాగా ఏడుస్తూ ఈ భూలోక సమస్యలను బట్టి కృంగిపోతూ బ్రతకాల్సిన పనే లేదు, పనే లేదు. ఈ భూలోకపు కార్యాల్లో కలిసిపోయి బ్రతకాల్సిన అవసరమే లేదు. ఈ లోకములో తిండి లేక ఏడ్చేవారు ఎందరో ఉన్నారు. నీవు ఏడవకూడదు. తిండి లేకపోయినా క్రీస్తే మన తిండి, మన ఫుడ్. దేవుడే మన జీవితం. మనం ఆయనను బట్టి బ్రతకాలే. నష్టపోతున్నా భయపడుకో. మన దేవుడు కొరకు ఏమీ నష్టపోయినా పర్వాలేదు. ఈ లోకంలో అందరూ ఎదుగుతున్నట్టుగా నువ్వు ఎదగలేకపోతున్నా దిగులు పడుకో. మన ఎదుగుదల అది కాదు, దేవునిని సంతోషపెట్టడమే మన ఎదుగుదల. దేవుని యొక్క సన్నిధిలో వర్ధిల్లడమే ఎదుగుదల. దేవుని యొక్క మహిమతో బ్రతకడమే ఎదుగుదల. దేవుని యొక్క రాజ్యము కొరకు బ్రతకడమే ఎదుగుదల. ఆ గొప్ప ఎదుగుదల నీకుంటే చాలా. అందుకే ప్రభు చెప్తున్నాడు కదా, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి. ఈ లోకములో తిండి కోసం, వస్త్రాల కోసం, ఈ లోకములో సుఖ భోగముల కోసం లోకములో ఉన్నవారు ఏడుస్తారు. వారిలాగా మీరు ఏడవకూడదు. అవన్నీ నేను ఇస్తాను మీకు.
అవన్నీ వంద రెట్లు ఇస్తాను. నా కోసం వదిలేసుకోండి, నా కోసం నష్టపోయిన నో ప్రాబ్లం, నేను వంద రెట్లు ఇస్తాను. Praise the Lord, hallelujah. మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై రెండవ వచనం ఏమని వ్రాయబడి ఉందో చూడండి. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అందరి చేత ద్వేషించబడుదురు. ఎందుకో తెలుసా? మీరు ఈ లోక సంబంధులు కాదు, మీరు ఈ లోకానికి సంబంధించిన వారు కాదు. అందుకే ఈ లోకము చేత మీరు ద్వేషించబడతారు. నా నిమిత్తము మీరు అందరి చేత ద్వేషించబడుదురు. అంతము వరకు సహించినవాడు రక్షించబడును. Praise the lord, హల్లెలూయా. అంటే మనం ఈ లోక సంబంధులము కాదు కాబట్టి అంతము వరకు కూడా సహించాలి. ఏ అంతము వరకు? ప్రాణం పోయే వరకు, చివరి శ్వాస వరకు దేవుని కొరకు నిలవబడాలి. సమస్య, పరిస్థితి తీవ్రత ఎంత ఏ రేంజ్లో ఉన్నా కానివ్వండి, ఏ రేంజ్లో అంటే ఉండివ్వండి, దిగులు పడొద్దు. Praise the lord, హల్లెలూయా. నా నిమిత్తం మీరు ద్వేషించబడతారు, అది నాకు తెలుసు. మీరు దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు, భయపడొద్దు, మీరేమీ ఆశ్చర్యపోవద్దు, మీరు సహించండి, నేను మిమ్మల్ని నిలబెడతాను. Praise the lord. మీరు నిలవబడండి, నేను మిమ్మల్ని హెచ్చిస్తాను, నా నామానికి మహిమని తెచ్చుకుంటాను. Praise the Lord, hallelujah, hallelujah. దేవుని యొక్క అభిషేకం మీ పైకి దిగిరాబోతుంది. మీరు ఈ లోక సంబంధులు కాదు, దేవుని కొరకు నిలవబడండి, దేవుడు మిమ్మల్ని అభిషేకించబోతున్నాడు. దేవుని కొరకు నిలవబడ్డ వారికి అపజయమే లేదు. కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. రిటేలే ప్యూరి క్రౌజ డికాల హసంద్ర హడరియనంద్రు ధకురియనందుర శుకరవే. సహోదరి ఆశ్చర్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆశ్చర్య, ఎదిగో ఓ భయంకరమైన ట్యూమర్ నీ గర్భములో ఉంది. ఆ ట్యూమర్ వలన నీవు భయపడుతున్నావు. అది ఒక క్యాన్సర్ గడ్డ. దేవుడు దాని నుంచి విడుదల చేస్తున్నాడు. దేవుడు నిన్ను బాగు చేస్తున్నాడు. దిగులు పడుకో, నీవు బాగుపడుతున్నావు. రిటేబేలియు కృత శుక రంద సదరవే. సహోదరి లావణ్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. వివాహం కావడం లేదని బాధపడుతున్నావు కదా, త్వరలోనే గొప్ప మిరాకల్ దేవుడు చేస్తున్నాడు. త్వరలోనే అద్భుతం జరుగుతుంది. రాశుని మాలుయ కృంద రాశకరందర సధర్యనందరవే.
లిటోరి ఇభ్యూరి కమ్రద సంధుర సదరవే. సహోదరి సౌందర్యరాణి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ కుమార్తె జాబు లేక బాధపడుతుందని నీవు ఎంతగానో ఏడుస్తున్నావు. నీ కుమార్తె ఉద్యోగము లేక బాధపడుతుందని నువ్వు బాధపడుతున్నావు. నీ కన్నీళ్లు ప్రభువు చూశాడు, నీ కుమార్తెకు ఉద్యోగం ఇస్తున్నాడు. దిగులు పడుకో. రెండు మిలిటరీ క్రీబో రజ కంద సధరవే. సహోదరుడ కిరణ్ కుమార్, నీ వ్యాపారాన్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఇప్పుడిప్పుడే ప్రారంభిస్తున్నావు కదా, దేవుడే నిన్ను దీవించి అత్యున్నత స్థానంలో పెట్టబోతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నీ ద్వారా ఆయన పనిని జరిగించబోతున్నాడు. దేవుని పని కొరకు నిన్ను వాడుకోబోతున్నాడు. దిగులు పడుకో. నీ ధనాన్ని ప్రభు కొరకు నీవు హెచ్చించాల్సి ఉన్నది. దేవుడు ఆ పని కొరకే నిన్ను హెచ్చిస్తున్నాడు. క్లౌండ్రిబే థ్యూరిని మెడియల అరజ క్షోలి అందరవే. Thank you Lord, hallelujah. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి దేవుని యొక్క ఆత్మ ప్రవేశిస్తున్నాడు, ప్రవహిస్తున్నాడు, దిగి వస్తున్నాడు. ఎక్కడ బలహీనతుందో అక్కడ మీ కుడి చేతిని పెట్టుకోండి. ఇప్పుడే ప్రభు దర్శిస్తున్నాడు. Welcome Holy ghost. లీ యో రెటిబిరియు నీకు షలాపరుయందరవే. ప్రభు తాకుతున్నాడు, గొప్ప విడుదల కలుగుతుంది. రిషండెంట్రలియో తెరియునిందరవే. వ్యాధులు తొలగిపోతున్నాయి, దురాత్మ శక్తులు తొలగిపోతున్నాయి, మీకున్న సమస్యలు తొలగిపోతున్నాయి, మీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. ధైర్యంగా ఉండండి. దేవుని యొక్క ఆత్మ మీ మీదకు వచ్చి అద్భుతాలు చేస్తున్నారు. Thank you master. మీరు చేస్తున్న అద్భుతాలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి సమస్యల్లో బాధపడుతున్నా సరే, చేతబడి శక్తులతో కృంగిపోతున్నా, దురాత్మ శక్తులతో బాధపడుతున్నా, వ్యాధులు, ఎటువంటి రోగమైనా సరే దేవునికి అసాధ్యమైంది లేదు. ఖచ్చితంగా మీ సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఎటువంటి బాధలతో మీరు బాధపడుతున్నా ప్రభు మీకు విడుదలను దయచేయబోతున్నారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దేవుడు మీతో అద్భుతంగా మీ పైకి దిగి వచ్చి మిమ్మును దర్శించబోతున్నాడు. మీతో దేవుడు మాట్లాడబోతున్నాడా. Praise the lord, hallelujah. మీలో ఎవరైనా నన్ను పిలవాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే నన్ను కలవాలి అనుకుంటే హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కలవచ్చు. తప్పకుండా కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది.
దేవుడు మిమ్మల్ని వాడుకోవాలని ఆశపడుతున్నారు. ఎవరినైతే ప్రభు ప్రేరేపిస్తున్నాడో దేవుడు వారి ద్వారా ఆయన మందిరాన్ని నిర్మించుకుంటున్నాడో, మీరు ప్రేరేపించబడుతున్నారు అంటే మీరు దీవించబడబోతున్నారని అర్థం. ఎవరి హస్తాలైతే మందిర నిర్మాణంలోనికి ముందుకొస్తాయో, ఎవరైతే ప్రేరేపించబడి మందిర నిర్మాణంలో పాల్గొంటారో, మీ ధనాన్ని హెచ్చిస్తారో, దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించబోతున్నాడు. మీ పిల్లల పిల్లల్ని దీవించబోతున్నాడు. మీకు గృహాలు, ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు. మీకు గర్భఫలం ఇవ్వబోతున్నాడు. తప్పకుండా దేవుని మందిరపు పనిలో పాల్గొనండి, బహుగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగును. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో జరుగును. తప్పకుండా రండి, గొప్ప విడుదల పొందండి.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.